రైట్. నమస్కారం అండి. ఈ అంగన్వాడీల గురించి ఈ మధ్య కాలంలో సమస్యలు ఫేస్ చేస్తున్నారని చెప్పేసి వాటి గురించి ధర్నాలు కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు అంగన్వాడీలు క్షేత్రస్థాయిలో ఎట్లాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, అదేవిధంగా మీ డిమాండ్లు ఏంటిది? ఎందుకంటే అందరికీ ఆ సమస్య అవుతున్నప్పుడు దాని పరిష్కారం అయితే ఖచ్చితంగా ప్రభుత్వాలు చూపించాల్సిన అవసరం ఉంది. కనుక ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్లు చేస్తున్నారు, అసలు సమస్యలు ఏంటి? క్షేత్ర సమస్య క్షేత్రస్థాయిలో ప్రతి anganwadi టీచరు ఎదుర్కొంటున్నట్టు ఇబ్బందులు ఏంది? ఆ విషయం.
మాది కొడకండ్ల ప్రాజెక్టు, కొడకండ్ల మండల్ హెడ్ క్వార్టరు. నా పేరు మహమూదా. ఫస్ట్ ముందుగా అయితే మాకు గర్ టీహెచ్ఆర్ ఇచ్చే పిల్లలకు మాత్రమే ఫోటో క్యాప్సూల్ అడిగారు. తర్వాత క్రమక్రమంగా గర్భిణీలకు, బాలింతలకు, మళ్ళీ ప్రీ స్కూల్ పిల్లలకు అందరికీ ఇదే విధంగా చేయాలని మళ్ళీ ఒక ప్రణాళిక వచ్చేసింది. దాని తర్వాత ఇప్పుడు ఈ ఈ ప్రణాళికకు ముందుకెళ్దాం అనేసరికి మనకు నానా ఆటంకాలు ఎదురవుతున్నాయి. డోర్ టు డోరు మేము ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ కూడా ఎనీ టైం ఇది కాకపోతే ఒక భయంగా వెళ్తున్నాం. పై అధికారులు ఒత్తిడి, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంటికి వెళ్ళాలనేది పదే పదే వెళ్ళడం, ఆ తల్లులు దొరక దొరకకపోవడం, కూలికి వెళ్ళడం, వాళ్ళు మళ్ళీ ఒకవేళ దొరికినా వాళ్ళ మొబైల్లో బ్యాలెన్స్ లేకపోవడం, చిన్న ఫోన్ ఉండేప్పటికీ వాళ్ళకు మెసేజ్ కూడా చూడరాకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా ఎదుర్కొంటున్నాం. ఆ తల్లులే ఇంటికి వచ్చి మన దగ్గరకు వచ్చి కూర్చొని నిదానంగా చేసుకుందామన్నా కూడా అప్పుడు నెట్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ ఫోటో ఈ ఎఫ్ఆర్ఎస్ అనేది పూర్తి స్థాయిలో రద్దు చేయాలని మా గట్టి నిర్ణయం, ఇదొక మా డిమాండు. అదేవిధంగా కొత్తగా ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్ అని తీశారు. దానికి ఒక టీచరు, ఒక హెల్పర్ను, ఒక ఆయాను కొత్తగా పెట్టి అదొక కేంద్రం గవర్నమెంటు ప్రకటించింది. అది ఆ ప్ర అదేందో ఆ విద్య ఏందో ఆ ఇంగ్లీష్ బోధన anganwadi టీచర్స్ వ్యతిరేకం కాదు, దానికి మేము చెప్పడానికి ముందుకున్నాము. అది కూడా anganwadi టీచర్లకే అప్పచెప్పాలని నా పూర్తి స్థాయిగా మా ఐసిడిఎస్ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. అదనంగా మనకు అదనంగా పనులు చెప్పకుంటే ప్రీ స్కూల్ అనేది సక్రమంగా నిర్వహిస్తున్నాం నిర్వహిస్తామనేది నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు బిఎల్ఓ డ్యూటీలు అది ఇది anganwadi టీచర్లకు వేసేసరికి అదనపు పనులు వచ్చేసరికి ప్రీ స్కూల్ అనేది చాలా వెనకబడుతుంది. అది కూడా పూర్తి స్థాయిలో రద్దు చేయాలని మా డిమాండ్.
ఇప్పుడు నిజానికి anganwadi టీచర్లు ఫీల్డ్లో ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, రెండు రకాల యాప్స్లో వాళ్ళు గర్భిణీ స్త్రీలవి, తర్వాత బాలింతలవి, పిల్లలవి ఈ పోషకాహారం అందజేయడం కోసం పూర్తి వివరాలు ఆ యాప్లలో, అప్లికేషన్స్లో నింపాల్సిన అవసరం ఉంది. దీనికోసము గవర్నమెంటు ఫోన్లు అందజేయడం జరిగింది. స్మార్ట్ ఫోన్స్ అందజేసి టూ జీ కాలం ఎప్పుడో అంటే ఫోన్లు తయారైనటువంటి స్మార్ట్ ఫోన్స్ వచ్చినప్పుడు కాలం టూ జీ ఫోన్స్ అందజేయడం వల్ల అందులో చాలా వరకు ఫోన్స్ అన్నీ కూడా రెండు మూడు నెలల్లోనే పాడైపోయినాయి. చీప్ క్వాలిటీ ఫోన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టూ జీ ఫోన్స్ ఇవ్వడం వల్ల నెట్ కనెక్షన్ అనేటువంటిది ఇబ్బంది అయ్యి అందులో యాప్స్లో ఈ నింపడం, ఫామ్ నింపడం, వాళ్ళ వివరాలన్నీ కూడా అందులో ఫిలప్ చేయడం అనేటువంటిది చాలా కష్టతరంగా మారి వాళ్ళ వాళ్ళ సొంత ఫోన్స్లో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వివరాలని ఆ యాప్స్లో నింపడం జరుగుతుంది. అయితే ఒకే రకమైనటువంటి వివరాలు అంటే ఒకే బాలింత కానీ ఒకే వ్యక్తి యొక్క వివరాలు కానీ ఒకటి స్టేట్ గవర్నమెంట్ యాప్లో, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ యాప్లో నింపాల్సి వస్తుంది. రిపీటెడ్ వర్క్, సేమ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఇక పోలీసులు చూసుకున్నా, ఎవరు బ్యాంకర్స్ చూసుకున్నా, ఎవరు చూసుకున్నా కూడా మీ ఓటీపీలు ఎవరికి ఇవ్వద్దు అని చెప్పేసి చెప్తూ ఉండడం వల్ల, అటువంటి ప్రచారం ఎక్కువ అవుతుండడం వల్ల వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీ కోసము ప్రజలు కూడా ఈ ఓటీపీలు చెప్పడానికి ముందుకు రావడం లేదు. అయితే anganwadi టీచర్లకు పరిస్థితి ఏంది, సమస్య ఏంటి అని అంటే ముందుగా వాళ్ళ మొబైల్ నెంబరు, ఆధార్ నెంబర్, ఆధార్కు లింక్ ఉందా లేదా అని చూసుకోవడానికి ఫస్ట్ ఆ ఫోన్ ఫోన్ నెంబరు అందులో కనుక మనం ఎంటర్ చేయగానే ఓటీపీ ఆ ఫోన్ నెంబర్కి వెళ్తుంది. ఆ ఫోన్ నెంబర్కు వెళ్తుంది అంటే ఆ ఫోన్ నెంబర్ దగ్గర వ్యక్తికి దగ్గరికి మనం వెళ్ళి ఆ ఓటీపీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓటీపీ అనేది కొన్ని క్షణాలు మాత్రమే మనకి వర్క్ అవుతుంది, తర్వాత మళ్ళీ అది నల్ అవుతుంది, దాన్ని మళ్ళీ పనిచేయదు. కనుక ఆయా వ్యక్తుల ఇళ్ళకు వెళ్ళి ఈ ఫోన్ నెంబరు ఈ యాప్లో ఎంటర్ చేసి ఓటీపీ తీసుకొని వీళ్ళు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా ఎంటర్ చేసి ఆ ఓటీపీని వీళ్ళు ఆ యాప్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఇవ్వాల్సి వచ్చిన దగ్గర కొంతమందికి స్మార్ట్ ఫోన్స్ లేవు. పల్లెటూళ్ళలో ఎందుకు ఉంటాయండి? ప్రతి ఒక్కరికి ఈ దీనికోసం వాళ్ళు ఫోన్స్ కొనుక్కోరు కదా. కుటుంబంలో ఒకరిద్దరికి ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్స్ ఉండవు, అందులో స్మార్ట్ ఫోన్స్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. కనుక ఈ పరిస్థితుల్లో ఓటీపీలు రావాలి, ఓటీపీలు చెప్పాలి అంటే ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా వాళ్ళు పనులు చేసుకునేవారు, పొద్దున్నే ఉపాధి పనికి వెళ్ళే వాళ్ళు ఉపాధి పనికి వెళ్తున్నారు, మామూలుగా రెగ్యులర్గా వ్యవసాయ పనులకు వెళ్ళేవారు వ్యవసాయ పనులకు వెళ్తున్నారు. వాళ్ళని దొరికించుకోవడమే వీళ్ళకి గగనతరం అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఒక్కొక్కరిని దొరికించుకొని బతిలాడి ఒకే విషయాన్ని రెండు యాప్లలో యాడ్ చేసుకుంటూ phone number O T P, Aadhaar O T P ఇవన్నీ కూడా నింపినా కూడా చివరికి వస్తే నెట్ పనిచేయడం లేదు. వాళ్ళు దొరికితే అదే సమయానికి ఇంటర్నెట్ పనిచేయకపోవడం వల్ల యాప్లో నింపడం అనేటువంటిది చాలా ఇబ్బంది అవుతుంది. ఆ సమయంలో మాత్రమే నింపాల్సి ఉంటుంది. ఓటీపీ వచ్చినా కూడా మేము పది నిమిషాల తర్వాత నింపుతాము అంటే అది కాని పని. కనుక ఈ ఈ సమస్యలన్నీ కూడా వీరు ఎదుర్కొంటున్నారు. ఇంతేకాకుండా ఈ సమస్యలు వాళ్ళకు అప్పచెప్తున్నటువంటి పనులు చేయడమే కష్టమవుతున్నటువంటి పరిస్థితుల్లో బూత్ లెవెల్ ఆఫీసర్స్గా, అంటే ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక ఆ ఓటర్ల జాబితాల గురించి ఆ పనులు కూడా వాళ్ళకు అప్పచెప్పడం అనేటువంటిది మరింత ఇబ్బందిగా మారింది. వారు ఏమంటున్నారు అంటే ప్రస్తుతము ఒక రెండింటికి లింక్ పెట్టి, అంటే ప్రైమరీ స్కూల్కి అంగన్వాడికి లింక్ పెట్టి మధ్య మార్గంగా ఒక ఆయాని ఒక టీచర్ని గవర్నమెంట్ ఇస్తామంటున్నారు. మూడున్నర సంవత్సరాల వరకు anganwadi టీచర్లు చెప్పాలి, ఆ తర్వాత ఆ టీచర్ ఇంగ్లీష్ మీడియం బోధిస్తుంది అంటున్నారు. అప్పుడు వీళ్ళేమంటున్నారు అంటే ఈ అదనపు బాధ్యతలు మాకు ఈ బిఎల్ఓలు ఇటువంటివన్నీ ఇవ్వకుండా అదే బాధ్యతలు ఆ టీచర్ బాధ్యతలు మాకు అప్పచెప్పినట్లయితే, అంటే సరైన శిక్షణ మాకు అందించినట్లయితే అదే పని మేము కూడా చేస్తాం కదా, దానికి ఇంకొకరు ఎందుకు, మళ్ళీ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు అని చెప్పేసి వారు బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇదే సందర్భంగా వారికి ప్రత్యేకంగా జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది కదా, అదే పని మాకు ఆ శాలరీలు పెంచి అదే ఫెసిలిటీస్ మాకు అందజేసినట్టయితే ఖచ్చితంగా మేము ఆ వర్క్ని సంపూర్ణంగా చేస్తామని చెప్పేసి వారు బాధ వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వారి డిమాండ్లు కూడా అదే. ఇప్పుడు రెండు యాప్స్ ఎందుకండి, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి, ఒకటి స్టేట్ గవర్నమెంట్కి సేమ్ డీటెయిల్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఎక్కడో ఒక దగ్గర సర్వర్ స్టే స్టేట్ గవర్నమెంట్ దగ్గర సర్వర్ కనుకుంటే దాంట్లో నుండి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. యాక్సెస్ అనేది పెద్ద విషయం ఏం కాదు. అదే అదేవిధంగా ఈ ఓటీపీలు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దానికి క్షేత్రస్థాయిలో నిజమైనటువంటి పరిష్కారాన్ని కూడా మాకు అందజేయాలి. ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంది కనుక ఆన్లైన్లో ఇవ్వ చేయాలంటే కొంచెం ఇబ్బంది కూడా ఉన్నది. మరి వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఫోన్లో ఈ విషయాలన్నీ మనం ఎంటర్ చేయాలి అని అంటే డాటా కూడా, ఇంటర్నెట్ డాటా కూడా ఖర్చు బాగా అవుతుంది. ఇవన్నీ కూడా అదనపు ఖర్చులు, అదనపు శారీరక శ్రమ కూడా అవుతున్నా కూడా ఫలితంగా మేమేం చేస్తలేమన్నటువంటి పేరే వస్తుంది అన్నటువంటి బాధ వారు వ్యక్తం చేస్తున్నారు. అంతేనండి, ఇంకేమన్నా ఉందా? చెప్పండి, ఇంకా మీరు చెప్పేది ఉంటే చెప్పండి.
ఇలాంటి ఒత్తిళ్లకు anganwadi టీచర్లు కూడా చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ టైం వరకే కంప్లీట్ కావాలి, లేకపోతే మెమోలు ఇస్తాము, శాలరీలు కట్ చేస్తాము అని పై అధికారుల ఒత్తిళ్ళు అయితే చాలా ఉన్నాయి. దానికి కూడా టీచర్స్ ఎనీ టైం మూడు గంటల ఉదయం మూడు గంటల నుంచి మెసేజ్లు వస్తూ ఉంటాయండి. ఇక్కడ దొరకకుంటే పొలాల దగ్గరికి వెళ్ళండి, పొలాల దగ్గరకు పొలాల దగ్గరికి వెళ్తే నెట్ సహకరించదు, పొలాల దగ్గరికి మేము ఎటు వెళ్తామండి అసలు? అలాంటి సమస్యలు చాలా ఎదుర్కొంటున్నాం. లేక గవర్నమెంటు ఇంకా కొంచెం సమయం అన్నా పొడిగిస్తే బాగుంటుందని anganwadi టీచర్ల ఒపీనియన్.
అసలు ఓటీపీ చెప్పడానికి చదువుకున్న వ్యక్తులైతే ఓటీపీ చెప్పమని తిప్పి తిప్పి కొడతారు, వాళ్ళని బతలాడవలసి వస్తుంది. చెప్పిన వ్యక్తి ఇంట్లో లేనప్పుడు పోవడం అవుతుంది. ఇలాంటి సమస్యలు అయితే చాలా ఎదుర్కొంటున్నాము. మేము దొంగ పనులు చేస్తున్నాం అనేది మాది మాకే అనిపిస్తుంది. ఆ క్యాండిడేట్ అన్నాడు, ఆయన లేనప్పుడు మేము ఇంటికి పోవాలి, డీటెయిల్స్ చెప్తారేమో ఉద్దేశంతో కూడా మేము పోతున్నాం, కానీ సక్సెస్ అవ్వట్లేదు. ప్రభుత్వం ఆలోచన చేసుకొని ఒకటే యాప్ ఉండేటట్టు చూడాలి. శాలరీస్ శాలరీస్ విషయానికి వచ్చేస్తే ఈ ఈ శాలరీస్కి ఇంత ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఈ పని చేయలేకపోతాడు. అసలు మాకు ఎలాంటి ట్రైనింగ్ లేదు, ఏది లేదు. వీడియోలు పెడతాడు, ఈ విధంగా చేయాలని చెప్తారు, దాన్ని కూడా ఫాలో అవుతూ చేస్తున్నా కూడా ఇంకా ఈ ఒత్తిళ్లకు చాలా మంది బీపీలు షుగర్లు పెరగటం కూడా అవుతుంది.
మాది కొడకండ్ల ప్రాజెక్ట్ అండి, కొడకండ్ల మండల్, కొడకండ్ల హెడ్ క్వార్టర్లో కొడకండ్ల ఫోర్త్ సెంటర్. నా పేరు వినోద. మా ఏరియాలో ఉన్న లాభోక్తులు కొంతమంది వలస వచ్చిన వాళ్ళు ఉన్నారండి. ఆ వలస వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఫోన్లు ఉండవు, ఆధారు ఆధార్కు ఫోన్ నెంబర్ లింకులు ఉండవు, వాళ్ళు అసలు బ్యాలెన్స్ కూడా వేసుకోరు. ఇప్పుడు రెండు నెలల నుంచి వాళ్ళ చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు ఆధారు మేము లింక్ చేసుకోవాలి మేడం, మేము ఏడ మాకు పని తీరుతుంది, మేము గిన్నెలు చేస్తాం, అవి చేస్తాం, అక్కడ ఇక్కడ పోయి తెచ్చుకోవాలి కదా అని సమాధానం చెప్తున్నారు. వాళ్ళతోని అలాంటి వాళ్ళతోని కొంచెం మాకు ఈ ఇవి ఫోటో క్యాప్చర్ ఎఫ్ఆర్ఎస్ చేయడం ఇబ్బందికరంగా ఉంది. అలాంటి వాళ్ళకి ఏమన్నా మరి ఛాయిస్ ఇస్తారా? మరి అలాంటి పిల్లలకే కదా, మనం పేదవాళ్ళకే కదా మనం భోజనము అందించేది. అలాంటి పేద పిల్లలకే పే వాళ్ళ పేర్లకి వాళ్ళకే అందకుంటే ఎట్లా అని బాధాకరంగా ఉంది. ఇప్పుడు రెండు నెలల నుంచి నాకు అదే పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళు చాలా ఊర్లలో కూడా ఉంటారు, వలస వచ్చిన వాళ్ళు చాలా ఊర్లలో ఊరు బయట డేరాలు వేసుకొని ఉంటారు. అందరి సమస్య అందరికి కూడా ఉంటుంది ఇలాంటి సమస్యనే. మరి అలాంటి వాళ్ళకి ఏదన్నా అవకాశం కల్పించాలి. మరి వాళ్ళని ఏమనేటట్లేదు, మీరు ఎందుకు బెగ్గర్స్ వాళ్ళు ఎందుకు రీఛార్జ్ చేసుకోవని మనం గట్టిగా అన్నట్టు ఏమో వాళ్ళు చేసే పనే అది. ఆ గిన్నెలు అవి గంటలు చేసుకుంటే వాళ్ళకు పిల్లల్ని వాళ్ళు బతకడమే కష్టంగా ఉంది. ఫోన్ కొనుక్కోలేని పరిస్థితి, ఖరాబ్ అయిన ఫోన్లు బాగా చేసుకోలేకపోతున్నారు. రీఛార్జ్ చేసుకోవాలంటే రెండు వందల తొంభై మూడు వందలు అట్లా కావాల్సి వస్తుంది. అట్లా పెండింగ్ అవుతున్నాయి పెండింగ్ అవుతున్నాయండి. మరి ఈ యాప్ల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ యాప్లు ఏంది, మేము కరెక్ట్గా వాళ్ళ పేర్లు రాసుకొని సంతకాలు తీసుకొని ఎవరి ఫుడ్ వాళ్ళకి అప్పగిస్తున్నాం కదా, వాళ్ళకు ఫుడ్ అందించేటప్పుడు వాళ్ళకు మెసేజ్ పోయేటట్టు ఒకటి అవకాశం ఇస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు మనం లేని వాళ్ళని రాసుకున్నా కూడా అక్కడ మెసేజ్ రూపంలో వాళ్ళకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు అప్పుడే నిలదీసి అడుగుతారు. ఇవన్నీ వర్క్ చేయడం, ఈ వర్క్ అంతా చాలా ఎక్కువ అనిపిస్తుంది సార్. వాళ్ళకు కూడా ఓటీపీలు చెప్పొద్దు అనడం వల్ల ఆ ఓటీపీల కోసం ఊకే రేపురా, ఇప్పుడు వేపిస్తా బ్యాలెన్స్, అప్పుడు వేపిస్తా అని చెప్పుకుంటా వీళ్ళు ఇదే మేడం ఎన్నిసార్లు తిరుగుతా అంటే ఎందుకు మా ఓటీపీ ఎందుకు అడుగుతున్నారు అని వాళ్ళకు కూడా డౌట్స్ వస్తున్నాయి. మీ పిల్లల కోసం అన్నా కూడా వాళ్ళు కొంత ఎడ్యుకే అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళ గురించి మరి గవర్నమెంటే వాళ్ళకి ఏదన్నా అవకాశం కల్పించి బెగ్గర్స్ వాళ్ళకు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఫుడ్ అందించాలి కాబట్టి వాళ్ళని కొంచెం ఏదన్నా ఒక అవకాశం కల్పించాలి. మళ్ళీ మాకు కూడా ట్యాబ్స్ ఇవ్వాలి, ఫైవ్ జీబీ ట్యాబ్స్ ఇచ్చి ఈ ఆన్లైన్ బరువులు ఇప్పుడు ఈ పోషన్ ట్రాకర్లో కూడా బరువులు ఎన్హెచ్టిఎస్లో బరువులు కొడతాం సార్. ఆ బరువులు కొట్టేటప్పుడు కూడా ఈ ఒక పేరు ఓపెన్ చేసి గ్రోత్ ఎంటర్ చేసినప్పుడు అప్పుడు కూడా తిరుగుతుంది కొంచెం చాలాసేపు తిరిగినాకనే ఆ బరువు ఎంటర్ అవుతుంది. అప్పటిదాకా మళ్ళీ ఇంకో పేరు ఓపెన్ చేయరాదు. ఇలాంటి సమస్యలు చాలా ప ఇబ్బంది పడుతున్నాం కాబట్టి anganwadi టీచర్లము మరి ఇలాంటి సమస్యలన్నీ ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించి మాకు ఏదైనా కొంచెం మా వర్క్ చాలా పెంచిండ్రు కానీ మాకు శాలరీస్ మాత్రం పెంచట్లేరు, మా పనికి తగ్గ వేతనం అయితే ఇవ్వట్లేరు. ఎంత వర్క్ చెప్పినా మేము చేస్తున్నాం, చేయనని అనట్లేము. కానీ మాకు మంచి ట్యాబ్స్ ఇచ్చి మా వేతనాలు పెంచి మాకు సరైన టైంలో ఐదో తారీఖు శాలరీస్ వేసి ఈ anganwadi టీచర్లను ఇబ్బందుల పాలు చేయకుండా కొంచెం సంతోషంగా డ్యూటీలు చేసుకునేటట్టుగా మాకు అన్ని వసతులు కల్పించి, ఇప్పుడు సెంటర్లలో కూడా వాటర్ లేవు, టాయిలెట్స్ లేవు. వాటి వల్ల కూడా పిల్లలు చాలా మందిని గ్రౌండ్ కట్టి బయటకు తీసుకుపోవడం అవుతుంది. ఆయమ్మ ఒక్క పిల్లగాడు ఒకసారి పోతాడు, ఇంకొకటి ఇంకొకసారి పోతాడు. మనకు పర్సనల్ టాయిలెట్స్ ఉంటే అవి ఇబ్బంది లేకుండా అందరు ఇప్పుడు అటు హెల్పర్స్ ఇబ్బంది పడుతున్నారు, టీచర్స్ కూడా వాళ్ళ వాళ్ళ విధానంలో వాళ్ళు పడుతున్నారు, మాది మేము ఈ రకంగా మేము పడుతున్నాం. కాబట్టి ఇలాంటి ఇబ్బందులన్నీ ప్రభుత్వం గుర్ తెలుసుకోవాలి. తెలుసుకొని మా అంగన్వాడీలకు ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని కోరుచున్నామండి.
Kodakandla project, Kodakandla mandal, local second centre. నా పేరు సరిత. మాకు వచ్చేసి మేము ఇరవై ఆరు సంవత్సరాలు అవుతుంది సార్ మేము అంగన్వాడీగా చేయబట్టి. ఇరవై ఆరు సంవత్సరాల నుండి కొడకండ్లలో ఓన్ బిల్డింగ్ కావాలని అడుగుతున్నాము. కానీ మేడం వాళ్ళు ఏమంటుండ్రంటే ప్లేస్ ఇస్తే బిల్డింగ్ శాంక్షన్ ఇస్తామన్నట్టుగా అంటుండ్రు. ఆ ప్లేస్ ఎవరు దాతలు ముందుకు రావట్లేరు. సరే మళ్ళీ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్లో ఖాళీగా ఉందని గవర్నమెంట్ స్కూల్కి పంపించిండ్రు. తర్వాత మాకు ఇక్కడికి వచ్చేసినాక వాటర్ లేవు, బాత్రూమ్స్ లేవండి, మళ్ళీ కరెంట్ లేదండి, ఏదో ఒకటి ప్రాబ్లం అవుతుంది, మాకు ఇబ్బందులు బాగా అవుతున్నాయి సార్. మేము పొద్దున నైన్ నైన్ థర్టీ నైన్ తొమ్మిది బావుకు వచ్చినామంటే ఫోర్ వరకు సెంటర్లోనే ఉండాలి. బాత్రూమ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. anganwadi టీచర్లమైనా పిల్లలైనా ఆయాలైనా మేము ఇక్కడ ఉండాలి కాబట్టి ఆడవాళ్ళం బయటికి వెళ్ళాల్సి వెళ్ళలేకపోతున్నాం, చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఇంకుడు గుంతలు అని తీపిచ్చిర్రు సార్. గవర్నమెంట్ ఇంకుడు గుంతలు తీయండి ఇంకుడు గుంతలు తీయండి అంటే తీసినాము. ఆ స్కూల్ చుట్టూ ఇంకుడు గుంతలే అయినాయండి. ఇప్పుడు ఆ వాటర్ వచ్చి దాంట్లో నిల్వ ఉంటున్నాయి. పిల్లలు ఊకే అక్కడికే పోతుండ్రు, దాంట్లో పడతారేమో ఏమన్నా అవుతుందేమో అని మాకు భయం అవుతుందండి. మాకు మళ్ళీ అదనపు పనులు చెప్తుర్రు సార్. మేము anganwadi ఒకటే అంటే మేము బాగా చేసుకుంటాం. మా పిల్లలకి ఏబిసిడీలు కాదు, మేము డిగ్రీలు చేసిన వాళ్ళం ఉన్నాం, ఇంటర్ చేసిన వాళ్ళం ఉన్నాం, మేము బాగా చెప్పుకుంటాం సార్. మేము ట్రైనింగ్లు కొన్ని పొందుతూనే ఉన్నాం. కాకపోతే ఏంటంటే మాకు బయటి పనులు బాగా చెప్తుండ్రు. ఈ గ్రామ సభ అంటే గ్రామ సభకు రమ్మంటారు. మళ్ళీ ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్స్ అదొకటి ఉంటుందండి, ఇమ్యునైజేషన్ ఉంటుంది, ఆ రోజు బొమ్మంటారు. సిబీలు ప్రతి నెల రెండు సిబీలు చేయాలండి. ఒకటి ఫస్ట్ శుక్రవారం, రెండవది లాస్ట్ శుక్రవారం అని ఉంటుంది.
సిబి అంటే ఏందండి?
అంటే ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మేము ఆ నెలలో చెప్పినవన్నీ లాస్ట్ పిల్లలతోటి పేరెంట్స్ని పిలిచి మీటింగ్ పెట్టి ఈసీసీ ఆ రోజే సిబిల్
సిబీలు అంటే రెండు ప్రోగ్రామ్స్ చేయాలి మంత్లీ మంత్లీ రెండు ప్రోగ్రామ్స్ చేయాలి.
ప్రోగ్రామ్స్. ఆరోగ్య చెప్పండి ఆరోగ్య అంటే ఇప్పుడు హ్యాండ్ వాష్ అని పిల్లలకి కొత్తగా సిబి వన్ సిబి టూ అని కొత్తగా గర్భిణీలు నమోదు ఉంటే ఫస్ట్ శుక్రవారం నమోదు చేసుకోవాలి. మళ్ళీ అది ఫస్ట్ సిబి కిందికి వస్తుంది. లేకపోతే హ్యాండ్ వాష్ అని చెప్పియాలి, వాళ్ళకు సలహాలు ఇవ్వాలి సార్ ఫస్ట్ దాంట్లో. రెండవది వచ్చేసి అన్న ప్రసన్నలు కానీ, సీమంతాలు కానీ, అక్షరాభ్యాసాలు కానీ ఇంకేమైనా ఉంటే అవి చేయాలి సార్. రెండో సార్ ప్రతి నెల ప్రతి నెల రెండు సిబీలు ఉంటాయి, అవి చేయాలి.
ప్రతి నెల.
మళ్ళీ ఒకటి విహెచ్ఎన్డి అని ఒకటి ఉంటుంది, అది ఫస్ట్ ఫస్ట్ నుండి ఐదో తారీఖు లోపే అది చేయాలి సార్. ఇట్లా ఈ మూడు రోజులు విహెచ్ఎన్డి అంటే ఆశాలు, అంగన్వాడీలు, మన తల్లులు, పిల్లలు వాళ్ళకి ఇమ్యునైజేషన్ అండి.
విహెచ్ఎన్డి అంటే ఏం చేస్తారు?
ఆ రోజు బరువు తీస్తాం మా సెంటర్లలో. జీరో పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల్లో పిల్లలకి బరువు చూడాలండి, శక్తి అవగాహన కల్పించాలి, వాళ్ళకు టీకాలు ఆ రోజు వేయాలి విహెచ్ఎన్డి రోజు.
రోగనిరోధక శక్తి గురించి అవగాహన కల్పిస్తారు.
మళ్ళీ మేము బరువులు చూడాలి, అవన్నీ జరుగుతాయి సార్ విహెచ్ విహెచ్ఎన్డి రోజు. టీహెచ్ఆర్ కూడా ఇస్తాం ఆ రోజే, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం అన్నట్టు. తర్వాత అది అయిపోయిన తర్వాత అండి మళ్ళీ మధ్యలో నాలుగో శనివారం ఈసీసీ డే. అయితే ఈ నెలలో మేము ఏమేం చెప్పినామో అవన్నీ పేరెంట్స్ అంటే ప్రీ స్కూల్ పిల్లల తల్లిదండ్రులను పిలిపించి పిల్లలతోటి డెమో చేపిస్తాం, అంటే చెప్పిస్తామండి. అదొకటి ఆ రోజు చేయాలి. మీ ఇవన్నీ బయట ఏవి లేకుండా ఉంటే మా ప్రీ స్కూల్ మేము బాగా నడుపుకుంటాం సార్. ఈ యాప్లు వచ్చేసి ఒకటి ఎన్హెచ్టిఎస్, ఒకటి పోషన్ ట్రాకర్. ఎన్హెచ్టిఎస్ ఎప్పుడంటే అప్పుడు ఓపెన్ అవుతుందండి, అది ఎక్కడున్నా చేసుకోగలుగుతాం. కానీ ఈ పోషన్ ట్రాకర్ వచ్చే అది సెంటర్ దగ్గరికి వస్తేనే మాకు ఓపెన్ అవుతుందండి. అది ఓపెన్ చేసిన తర్వాత అందరం ఒకేసారి ఓపెన్ చేస్తారా ఎట్లనో కానీ పొద్దున అసలే అది కాదు సార్. అది నెట్ ప్రాబ్లమా అది ఎట్లనో ఆ పోష వాళ్ళు ఇచ్చిన ఫోను అది పనిచేయదు, మా పర్సనల్ది పెట్టుకున్నా అది తిరుగుతూనే ఉంటుంది సార్. ఇక అదొకటి ఇబ్బంది అవుతుంది, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నామండి దాని నుండి. అట్లా అవన్నీ మంచి ఫోన్లు ట్యాబ్లు ఇస్తామని అన్నారు సార్ గవర్నమెంట్ వాళ్ళు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. త్రీ ఇయర్స్ నుండి మా ఫోన్లే వాడుతున్నాం, మేమే అది చేసుకుంటున్నాం. ఒక్కొక్కరికి బీపీలు, షుగర్లు, మళ్ళీ టెన్షన్స్, మళ్ళీ ఇదేంటండి దృష్టి లోపం కూడా, అంటే మన కళ్ళు కూడా కనపడకపోతున్నాయి సార్.
కంటి సమస్య
ఆ యాప్లు ఓపెన్ చేసి చూసి చూసి ఇబ్బంది చాలా పడుతున్నామండి. మళ్ళీ ఫ్రీ మండల్ వైజ్గా ప్రీ ప్రైమరీ అని స్కూల్ ఒకటి ఓపెన్ చేస్తానండి. ఆ ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే ఇప్పుడు మండల్ నుండి ఒకటే తీసుకున్నారు, దానికి కూడా మా దగ్గర ఉన్న పిల్లల్నే ఇస్తుండ్రు సార్ వాళ్ళకి. అట్లా లేకుండా ఆ ప్రీ ప్రైమరీ స్కూల్ లేకుండా అది మాకే అప్పచెప్పి ఆ వాళ్ళకేదో ఇచ్చే జీతమే మాకు ఇచ్చేస్తే మేము చాలా హ్యాపీగా చేసుకుంటాం సార్. ఇప్పుడు ఈ స్కూల్ ఓపెన్ చేయడం వల్ల మాకు వచ్చే పిల్లలు కూడా అందులోకి పోతారు, అంటే అదేదో బాగున్నది కావచ్చు, కొత్త స్కూల్ కావచ్చు అని మళ్ళీ అందులోకి పంపించడం మొదలు పెడతారు కదండి. ఆ అట్లా లేకుండా డిజిటల్ స్కూల్ అని అయితే అట్లా లేకుండా మాకే శాలరీ పెంచేసి మేమే మాకే అప్పచెప్తే మేమే చాలా బాగా చేసుకుంటామని చెప్తున్నాం సార్.
అంటే వారు ప్రమా ప్రధానంగా చెప్తున్నటువంటి ఏంటంటే సంచార జాతుల వారు వచ్చినప్పుడు వారు ఏదో పారలు గడ్డ పారలు తయారు చేసుకునేవారు, అదే విధంగా భిక్షాటన చేసుకునే వారి పిల్లలకి మనం ఫుడ్ అందించాలంటే ఇవన్నీ యాప్స్లో ఇవన్నీ పెట్టి ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాతనే ఫుడ్ అందించాలి అంటే ఇబ్బంది అవుతుంది. మరి ఊర్లలో ఇవి ఎగ్స్ ఇవ్వకపోయినా, ఈ పోషకాహారం ఇవ్వకపోయినా కూడా anganwadi టీచర్లు ఇవ్వట్లేదు అని మాత్రం బదనాం అవుతున్నాం తప్ప వాస్తవాలు ఎవరు తెలుసుకోవట్లేదని చెప్పేసి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మరి anganwadi సెంటర్లలో మరుగుదొడ్లు నిర్మించడం కానీ, వాటర్ ఫెసిలిటీ కల్పించడం కానీ, అవసరమైనటువంటి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మేము ఖచ్చితంగా మా మేం చేస్తున్నటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని, జీతాన్ని కూడా కొంత మేరకు పెంచినట్లయితే ఇవన్నీ కూడా ఈ యాప్స్ సంబంధించినటువంటి ఖచ్చితమైన శిక్షణ ఇచ్చి అన్ని రకాలుగా మా సమస్యలను క్షేత్రస్థాయిలో మేము ఎదుర్కొన్నటువంటి పరిష్ సమస్యలకి పరిష్కారం కనుక చెప్పినట్లయితే మేము సంతోషంగా వర్క్ చేస్తామని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి డిమాండ్గా కాకుండా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకు అనంటే వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి పని అయినా కూడా రోజు రోజుకి కొత్త కొత్త పనులు ఆడవుతున్నాయి. పనులు ఆడవడమే కానీ డబ్బుల దగ్గరకు వచ్చేసరికల్లా వేతనాలు సరిగ్గా రాకపోవడం, తర్వాత మనకి టీఏడిఏల పరిస్థితి, ఏదైనా ఖర్చులు పెట్టుకుంటే కూడా అవి ఎప్పుడు వస్తాయో దేవునికి ఎరుక, ఆ పరిస్థితిలో ఉన్నారు. చేతుల నుండి పైసలు పెట్టుకొని మరి చేయాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎవరైనా ఎమ్మెల్యేలో ఎంపీలలో వస్తే వీళ్ళు ముందుగా రావాలి. మహిళా పొదుపు మహిళా మండలి సభ్యులు, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు అక్కడికి పోయి ఆ సమావేశంలో జనాలు కనపడేందుకు వీళ్ళని ఉపయోగించుకుంటారు. ఈ విధంగా ప్రతి కార్యక్రమానికి వీరు అవసరమవుతారు. కానీ అదే వారి వేతనాల దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఎవరు గుర్తురారు. ఎవరికి ఏ ఏ పార్టీకి కూడా వారు పడుతున్నటువంటి కష్టాలను తీరుద్దామన్నటువంటి ఆలోచన మాత్రం రావడం లేదు. కనుక క్షేత్రస్థాయిలో నిజంగా వారు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా ఖచ్చితంగా వాటి పరిష్కరించాల్సిన అవసరం ఉంది. వారికి తగ్గ పనికి తగ్గ వేతనాలు అందించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే కొత్తగా మళ్ళీ మీరు ఒక టీచర్ని ఒక ఆయాన్ని పెట్టడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. దాని బదులు వారికి సరైన శిక్షణ అందజేసి వారికే ఆ పని కూడా అప్పచెప్తున్నట్టయితే ఆ శాలరీ అవసరమైనంత మేరకు శాలరీ పెంచి వారికి ఆ పనులు కనుక అప్పచెప్పినట్టయితే వాళ్ళు కూడా సంతోషంగా పనిచేస్తారు. వాళ్ళ పని చేయడానికే వాళ్ళకి వీలు కానప్పుడు మళ్ళీ బూత్ లెవెల్ ఆఫీసర్గా వాళ్ళని పెట్టడము, ఈ కొత్త పనులన్నీ అప్పచెప్పడం వల్ల ఇంకా ఇబ్బందులు ఎదురవుతున్నాయి కదా. ఆ విషయం అందరికీ ఓపెన్గా తెలుసు. కనుక ఆ విషయాలన్నీ, ఆ ఎక్స్ట్రా పనులన్నీ ఆపి వారు చేయాల్సిన పనిని సక్రమంగా చేసుకునేలాగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వారికి ఆ అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా డి సిక్స్ ఛానల్ తరఫున కోరుకుంటున్నాం. anganwadi టీచర్ల సమస్యలపై జనగామ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా citu ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించినారు. ఈ సందర్భంగా వారు వారి సమస్యలు చెబుతూ.
తరపున మాట్లాడుతున్నాము. ఈరోజు మా సమస్యలపైన మేము కలెక్టర్ ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. మెయిన్గా మాకు వచ్చిన సమస్యలు ఏంటి అంటే, మాకు రెండు యాప్లు ఇచ్చి వర్క్ చేయమని చెప్తున్నారు. రెండు యాప్లలో మేము వర్క్ చేయడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన ఫోన్లో చేయాలని చెప్తున్నారు. దాంట్లో టూ జీ ర్యామ్ ఇచ్చారు. టూ జీ ర్యామ్ వల్ల మేము ఫైవ్ జీ నడుస్తుంది ఇప్పుడు. ఈ అధికంగా పనులు ఇచ్చి స్లో ఉన్న ఫోన్లలో పని చేయడం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే ఏంటంటే మనకు ఆల్రెడీ.
చేయాలి. ఒకవేళ చేయకుండా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము anganwadi టీచర్స్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ మనకు బిఎల్ఓ డ్యూటీలు అయితే వెంటనే రద్దు చేయాలి. అదనపు పనులు మొత్తం anganwadi టీచర్లకే పెడుతున్నారు. అది గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా ఇంకా.